అందరికీ నమస్తే అండి. నాగబాబు గారికి మంత్రి పదవి ఫిక్స్ అయింది. ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వడానికి కూటమి పార్టీ నేతలు ఒప్పుకున్నారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ మీటింగ్లో కూడా ఈ అంశాన్ని చర్చించారు. నామినేటెడ్ పదవుల మీద, అలాగే భవిష్యత్తులో సహకార సంఘాలు జరగబోతున్నాయి, వ్యవసాయ సహకార సంఘాలు. మొన్న సాగునీటి సంఘాలు ఎన్నికలు జరిగి నెక్స్ట్ వ్యవసాయ సహకార సంఘాలు జరగబోతున్నాయి. దానిలో కూడా ఎలా వెళ్ళాలి, కలిసి వెళ్ళాలి అనే అంశాల మీద, ఇలా రకరకాల అంశాల మీద చర్చిస్తూ నాగబాబు గారికి మంత్రి పదవి అంశం చర్చించారు. యాక్చువల్లీ దీనిలో రూల్స్ ఏమీ స్ట్రాంగ్గా ఏం లేవు. నాగబాబు గారికి ఇప్పటికిప్పుడైనా మంత్రి పదవి ఇచ్చేయచ్చు. సో మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆరు నెలల్లోగా ఆయన చట్టసభలో సభ్యుడు అవ్వాలి. చూడండి, మీకు రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటా కదా, పశ్చిమ బెంగాల్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు మమతా బెనర్జీ గారు ఓడిపోయారు ఎమ్మెల్యేగా. అప్పుడు ఏం చేసి ఆయన ఆయన ఆమె సీఎం అయ్యారు, వేరే నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసి గెలిచారు. అలాగే గతంలో రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు నారాయణ గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత నాలుగు నెలలకు ఆయన ఎమ్మెల్సీ అయ్యారు కదా. అట్లా ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇచ్చేయాలంటే ఇమీడియట్గా ఇచ్చేయచ్చు. ఆయన ఇమీడియట్గా ప్రమాణ స్వీకారం చేసేయచ్చు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆరు నెలల్లోగా ఆయన ఎమ్మెల్సీగా కానీ ఎమ్మెల్యేగా కానీ ఎన్నికవ్వాలి. ఆల్రెడీ ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికవడానికి మార్గం సుగమమైంది. ఎమ్మెల్సీ స్థానాలు కొన్ని ఖాళీ ఉన్నాయి. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి ఎమ్మెల్సీ పదవులకు రిజైన్ చేసి జనసేన పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ జయమంగళ వెంకటరమణ గారు ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేశారు, పోతుల సునీత గారు అండ్ ఇంకో ఇద్దరు ఉన్నారు. మొత్తం మీద నాలుగు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ ఉన్నాయి. అందులో ఖచ్చితంగా జనసేనకి అయితే ఒకటి వస్తుంది కదా. సో మార్చి నెలలోగా నాగబాబు గారు ఎమ్మెల్సీ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయనకి మంత్రి పదవి ఇవ్వడానికి రూల్స్ ఏమీ నెగిటివ్ కాదు, రూల్స్ ఏమీ విరుద్ధం కాదు. కాకపోతే నిన్న పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు చర్చించే క్రమంలో మార్చి నెలలో నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి అప్పుడే మంత్రి పదవి ఇద్దాము అనే ఆలోచనకు వచ్చారు. అయితే ఏ శాఖ ఇస్తారు అనే దాని మీద ఇంకా ప్రస్తుతానికైతే చర్చించలేదు. మేబీ పవన్ కళ్యాణ్ గారికి హోంశాఖ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇచ్చినప్పుడు కొన్ని శాఖలు కూడా ప్రక్షాళన చేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న కొన్ని శాఖలను, అలాగే కందుల దుర్గేష్ గారి దగ్గర ఉన్న సినిమాటోగ్రఫీ శాఖను, వీటిని నాగబాబు గారికి కేటాయించి పవన్ కళ్యాణ్ గారికి ఏమో కొంచెం కీలక శాఖ ఏదైనా అప్పగించే ఆలోచనలో కూడా ఉన్నారనమాట. పవర్ఫుల్ శాఖ అంటే హోంశాఖ. సాధారణంగా సీఎం తర్వాత ఆ స్థాయిలో అత్యంత పాలసీ డెసిషన్స్ కానీ, అలాగే లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, లేదా పరిపాలనా వ్యవహారాలు, ప్రోటోకాల్, ఎస్కార్టు, ఓవరాల్గా ఈ వ్యవహారాల్లో అత్యంత కీలకమైన శాఖ హోంశాఖ అనమాట. సో పవన్ కళ్యాణ్ గారికి ఆ శాఖ మీద మనసు ఉంది. గతంలోనే ఆయన ఇండైరెక్ట్గానే చెప్పారు, నేనే హోంమంత్రి అయ్యుంటే పరిస్థితి వేరేలా ఉండేదని. సో అందుకని మేబీ మార్చి నెలలో శాఖలో మార్పులు చేర్పులు చేసే క్రమంలో నాగబాబు గారికి మంత్రి పదవి ఇచ్చి శాఖల్లో కూడా కొన్ని కొన్ని మార్పులు చేసి పవన్ కళ్యాణ్ గారికి ఆ పదవి ఇచ్చినా ఇవ్వచ్చు, ఆశ్చర్యపోక్కర్లా.
సో ఇప్పుడు ఉన్న రూల్స్ అయితే మాత్రం నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడానికి వ్యతిరేకం కాదు, ఇవ్వచ్చు. అయితే ఇదే జనసేన పార్టీలో ఇంకా కొంతమంది ఎమ్మెల్సీ పదవి, ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎమ్మెల్సీ పదవి ఆశించి జనసేన పార్టీలో చేరారు. అఫ్కోర్స్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇస్తారని ఆశించారు. ఆయనకు మంత్రి పదవి అయితే ఇవ్వరు, కానీ ఎమ్మెల్సీ పదవి అయితే మాత్రం ఇస్తారనే హామీ ఉంది. అది ఇమీడియట్గా కాకపోయినా నెక్స్ట్ టర్మ్లో అయినా ఇవ్వచ్చు. ఇప్పటికి నలుగురు రిజైన్ చేశారు. ఆ నలుగురిలో మూడు టీడీపీకి, ఒకటి జనసేన పార్టీకి వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ దశలో ఇంకెవరైనా ఇద్దరైనా ముగ్గురైనా రిజైన్ చేస్తే అప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అయితే అప్పుడు బాలినేని గారికి ఇస్తారు. లేదా ఇప్పుడు రిజైన్ చేసిన వాళ్ళు నలుగురిలో ముగ్గురు కనుక జనసేన పార్టీలో చేరిపోతే జనసేన నుంచి ఎమ్మెల్సీలు అయిపోవచ్చు, అప్పుడు బాలినేని గారికి కూడా అవకాశం రావచ్చు. సో మొత్తానికి బాలినేని గారికి ఒక క్వశ్చన్ మార్క్ పడింది. నాగబాబు గారు తెర మీదకి రావడంతో బాలినేని గారి పదవి క్వశ్చన్ మార్క్ పడింది. కానీ నాకు తెలిసినంత వరకు నాగబాబు గారికి అయిపోద్ది, బాలినేని గారికి అయిపోద్ది అనమాట. Thank you.